ఎందుకంటే ఆ స్టేజ్ పైన డాన్స్ వేస్తున్నారు, ఈ స్టేజ్ పైన డాన్స్ అయ్యరా. సో మా మేడం గారు కూడా చాలా సన్నగా అందంగా ఉంది కాబట్టి రెడీయా?
ఏం చేసినా మనం ఏం చేసినా ఈరోజే అన్న.
తర్వాత
అంటే తర్వాత వెంకీ హాసన్.
తర్వాత వెంకీ హాసనం ఏంటంటే చేస్తున్నారా?
ఏం చెప్పమంటారు మేడం?
ఇట్లా చేస్తున్నారా? అమ్మో,
మనసులో బాధలు చాలా బయట చెప్పుకోలేని బాధలు ఉన్నాయి.
ఓకే సార్, నాకైతే మిమ్మల్ని చూస్తుంటే నాకు ఒక చిన్న డౌట్ వచ్చింది. శంకర్ గారు అడగమంటున్నారు, ఇక్కడ ఉండే వాళ్ళందరూ అడగమంటున్నారు కాబట్టి మీకు మేడం పరిచయం అయ్యి ఎన్ని మంత్స్ అవుతుంది సార్? 1 year back అంతే. మీరు చెప్తే వినాలనుకుంటున్నాను నేను. మైక్లో చెప్పండి, ఇలా రండి, ముందుకు రండి. సో ఇలా ముందుకు వచ్చేయండి. సో ఒకసారి అందరు గట్టిగా చప్పట్లండి, కమాన్ హుషారుగా. So thank you, thank you so much. ఈరోజు మమ్మల్ని ఇద్దరిని బ్లెస్ చేయటకు విచ్చేసిన పెద్దలందరికీ
ఈరోజు మనందరినీ దర్శించిన పెద్దలందరికీ Thanks.
thanks. అంతేనా? అంతేనా? సో thank you అండి, thank you so much. మా సార్ సింగిల్ టేక్ ఆర్టిస్ట్ అనమాట, అట్లా చిటికలో చెప్పేస్తారు. సార్ ఎప్పుడైనా మేడం గారికి ఫోన్లో I love you అని చెప్పారా? రోజు చెప్తూనే ఉంటారా? అవునా? అవునేనా సార్?
ఇప్పుడు ఏంటంటే
నాకు తెలిసి మేడం గారికి వన్ డేలో ఎన్నిసార్లు ఫోన్ చేసి మాట్లాడుంటారు?
మీ నెంబర్ ఇస్తే మేము చెప్తాము.
నా నెంబర్ ఇస్తే చెప్తారా సార్? ఎంత డైరెక్ట్గా చెప్పేసారమ్మా, అంతేనా? అంటే అంటే ఇప్పుడు అందరికి తెలియాలి కదా. అంటే మిమ్మల్ని చూస్తుంటే నాకేమో చాలా డీసెంట్గా అమాయకులుగా ఉన్నారు మీరైతే, నిజమేనా అది?
ఓకే, అదే
బాబీ.
లేదండి. సో మరి ఫోన్లో ఓకే చెప్పుకొని ఉంటారు, అది మీ పర్సనల్. సో ఇప్పుడు మా అందరి కోసం ఒక కొంచెం మా వాళ్ళు కూడా ఫోటోగ్రాఫర్స్ రెడీగా ఉన్నారు కాబట్టి కొన్ని కొన్ని సీన్స్ కోసం ఆ ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. మీ స్టైల్లో మేడం గారికి మీలో ఉన్న లవర్ బాయ్ని బయటకు తీసేయండి, ఓకేనా? ఒకసారి గట్టిగా వేసుకోవాలండి. ఎటుపోయారు? దిగిపోయిందా? అదే అదే అది తీసుకున్నారు కదా, ఫుడ్ తిన్నారు కదా, అది దిగిపోయిందా అని అడుగుతున్నారు సార్.
కొంచెం డార్క్గా అయింది.
తప్పుగా అనుకోకూడదు సార్, ఏదో చెప్పాను ఇచ్చాను అలా ఉండకూడదు, ఓకేనా మేడం? సార్ చెప్పినప్పుడు మీరు ఫ్లవర్ తీసి మీకు ఓకే అనిపించాలి. సార్ చెప్పే పద్ధతి ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోండి, మీరు కూడా చెప్పాలి నెక్స్ట్, ఓకే?
సార్.
మనం కూడా ఏం తగ్గేదే లేదు.
సార్.
మరి సార్ తరఫున అందరూ ఒకసారి గట్టిగా వేసుకోవాలి. కమాన్, రెడీ సార్? అన్న ఏ ఆయన కూడా ఏ రెడీ. మైక్లో గట్టిగా అందరికి వినిపించేలా. ఏం లేదు, ఏంటి కరీముల్లా గారు మీరు నేర్పిస్తున్నారా? ఓకే, డాన్స్ వేస్తూ కరెక్టే, అది కూడా స్పెషలే.
కాదు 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 కాదు.
రెడీ? ఆల్రెడీ తెలుసండి ఆయనకి.
చాలమ్మా, లేదు.
మేడం ఓకేనా మీకు? మేడం ఓకే, వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయి కూర్చునేస్తుంది ఇక్కడ. ఓకే, మరి వాళ్ళిద్దరికి ఓకే అయినప్పుడు మనకెందుకు? ఒకసారి గట్టిగా చప్పట్లు కమ్మారు హుషారుగా. అబ్బా ఒక్కసారి రాలేదు, ఇంకొకసారి సిట్.
ఓకే.
సార్ అలానే కూర్చోండి. మేడం మీరు ఇలా కూర్చోండి చెప్తాను. మేడం సార్ ఎంతో కష్టపడి నీళ్ళలోనే చెప్పారు కాబట్టి మీరు ఇలా సిట్లోనే చెప్పండి.
Love you too Kalyan.
Wow super, single take ఆర్టిస్టులు ఇద్దరు అనమాట. సరే ఏంటి సార్ మరి? ఆహా అంతే అంతే కదా, మీ అబ్బాయి అనే కదా? అంతేనా? అబ్బాయి అంటే మరి ఎంత ప్రేమనా? ఓకే మరి ప్రపోజల్ అయితే అయిపోయింది, ఒక చిన్న స్టెప్ వేపిద్దామా? రెడీ సార్? మీరు ఎవరు ఫ్యాన్ సార్? మీకు నచ్చిన హీరో? పవన్ కళ్యాణ్. సర్దార్ గబ్బర్ సింగ్ సాంగ్ ఉంది కదా, అది
ఏ పిల్ల, అట్లా నవ్వేసి పారిపోమాకే బాబు.
సార్ వీళ్ళిద్దరు చూడండి ఇక్కడ.
మీరేంట్రా నన్ను?
అది ఏ కన్ను లాంటి కన్నులున్న జున్ను లాంటి పిల్ల, ఏ నవ్వుతోటి నన్ను పెంచి పారిపోతే ఎల్లా. ఏ కన్ను లాంటి కన్నులున్న జున్ను లాంటి పిల్ల, ఏ నవ్వుతోటి నన్ను పెంచి పారిపోతే ఎల్లా. ఏ సుందరి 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 మనసునే చేసిన ఇస్త్రీ, స్ట్రాబెర్రీ బ్లూబెర్రీ బ్లాక్బెర్రీ మిక్స్ చేసి లిప్పులో పెట్టిన ఫ్రెష్ జ్యూస్ ఫ్యాక్టరీ.
రెడీ
పిల్ల నువ్వు లేని జీవితం నల్ల రంగు అంటుకున్న తెల్ల కాగితం. ఏ పిల్ల నువ్వు లేని జీవితం ఆవకాయ పద్దలేని మందు కట్ట దారుణం.
సాంగ్ చేయండి, ఫాస్ట్ సాంగ్.
ఏ కన్ను లాంటి కన్నులున్న జున్ను లాంటి.
Ready
పిల్ల సుమారల్లా వచ్చావే ఎండల్లో వెన్నెల్లా.
ready ready sir, అది చేయాలి. ఆహా
ఖాకి చొక్కాని రంగుల్లో ముంచావే.
Round round round. Wow, super.
ఓ పిల్ల సుమారల్లా వచ్చావే ఎండల్లో వెన్నెల్లా.
ఉట్టు చాలు సార్, మీరు సిట్టు.
నీ కళ్ళలో
ఆహా, ఫోటో స్టిల్ కోసం జస్ట్ అలా.
చూపులో ఖైదీల అంతు చూసాను, ఖైదీలా
వా, thank you, thank you, thank you so much. ఒకసారి గట్టిగా క్లాప్స్.